Hi friends, welcome back to our channel Ismart Jameela. ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్లో అయితే సో మనము గోల్డ్ కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు రోల్డ్ గోల్డ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అవైతే ఒక 1 మంత్ 1.5 మంత్కి అయితే బ్లాక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈవెన్ బ్యాంగిల్స్ కానీ, లేదంటే నెక్ చైన్స్ కానీ, లేదనుకుంటే మనం కాళ్ళకు పట్టుకునే సిల్వర్ పట్టీలు కూడా బాగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇంకా బయట మెరుగు పెట్టించుకోవడానికి అయితే డబ్బులు కావాలి. సో వెళ్ళడానికి కొన్నిసార్లు టైం ఉండదన్నమాట. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే అప్పటికప్పుడు మనం ఇంట్లోనే పాలిష్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఒకసారి అయితే నేను చేసే ప్రాసెస్ని అయితే ఒకసారి అయితే చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూసాక. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా నేను వేసినటువంటి చైన్ అదైతే తాడండి, నా మెడలో వేసుకునేది అనమాట. నెక్ దగ్గర అయితే బాగా బ్లాక్ అయిపోయింది. ఈ బ్యాంగిల్ అయితే ఎప్పుడో పిల్లలకి క్రిస్మస్ కోసం అని కొన్నాను, అది కూడా చాలా బ్లాక్ అయిపోయింది. అలాగే పిల్లలకి కాళ్ళ పట్టీలు కూడా బ్లాక్గా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అన్నీ అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఒక స్పూన్ అయితే నేను బేకింగ్ సోడా వేసుకున్నానండి. 2 స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఒక అర నిమ్మ చెక్క అయితే పిండుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా. సో మనము ఎక్కువ వస్తువులు వేసుకుంటే, I mean chains కానీ ఇలాంటివి రోల్డ్ గోల్డ్ ఎక్కువ వేసేసుకుంటే 2 నిమ్మ చెక్కలు అయితే పిండొచ్చు. బట్ నేను తక్కువే తీసుకున్నాను కాబట్టి ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడైతే నేను ఒక నిమ్మ చెక్క పిండుతున్నానండి. చూస్తున్నారు కదా, రసం అయితే చాలా వచ్చిందనమాట. నేను ఎప్పుడైతే బేకింగ్ సోడా వేసి నిమ్మకాయ అయితే పిండానో సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఆల్రెడీ నేను ఒక వీడియోలో అయితే పేస్ట్తో చూపించానండి. సో దానికైతే నాకు బాగానే రెస్పాండ్ వచ్చిందనమాట. సో దీన్ని కూడా చూడండి ఒకసారి. సో అంటే మెథడ్ 2 అన్నమాట. సో ఎన్ని విధాలుగా మనము వీటిని క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇక్కడైతే క్లినిక్ ప్లస్ అండి, ఒక షాంపూ మొత్తం తీసుకొని అయితే సో నేనైతే అందులో వేసేసుకున్నాను. మనము నిమ్మ చెక్క అలాగే బేకింగ్ సోడా వేయగానే అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ఓకే, ఇప్పుడైతే ఒక చిన్న గ్లాస్ నుండి అయితే వాటర్ తీసేసుకుందాము. చూస్తున్నారు కదండి. సో అవన్నీ డిప్ అయిపోయేలాగైతే కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్తో కానీ లేదనుకుంటే ఇంకేదన్నా చిన్న పుల్ల మొక్క ఉంటుంది కదా, సో దాంతో అయినా సరే మనం కలుపుకోవాలన్నమాట. సో హ్యాండ్స్ మాత్రం పెట్టద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా, బాగా దీన్ని అంటే బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బీట్ చేసే కొలది అందులో సాల్ట్ అలాగే బేకింగ్ సోడా నిమ్మరసం అయితే బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. అప్పుడే మనకి సో ఆ గోల్డ్ ఆ రాళ్ళు గోల్డ్ రోల్ గోల్డ్లో ఉన్నటువంటి ఆ బ్లాక్నెస్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడు మనం ఫంక్షన్కి వెళ్ళాలంటే ఈ విధంగా చేసుకుని అయితే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఇన్ని రోజులు ఈ టిప్ తెలియకైతే నేను ఇంకా 1 మంత్ అవ్వగానే పక్కన పడేసి వేరే తీసుకునేదాన్ని అనమాట. కొన్నిసార్లు అయితే తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అనిపించేది. కాబట్టి సో ఇలా అయితే మనము 2-3 సార్లు పాలిష్ పెట్టుకున్నామంటే దగ్గర దగ్గర మనకు ఒక 1 ఇయర్ అయితే వస్తాయన్నమాట. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే ఒక పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టి సన్నటి మంట మీద అయితే ఇంకా దీన్ని ఒక 10 మినిట్స్ అయితే వదిలేస్తాను. మనం ఎప్పుడు ఇంకా అస్తమాలు ఇంకా కలిపెడుతూనే ఉండకూడదండి, ఎందుకంటే సో ఒక ఇన్స్టాంట్ అలా ఉంటేనే దానికి ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఓ పదే పదే తిప్పుకుంటూ ఉండకూడదు అనమాట. సో అలా వదిలేయాలి ఒక 10 మినిట్స్ సన్నటి మంట మీద. సో కుక్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నా చైన్ అయితే బాగా కొంచెం గోల్డ్ కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. నెక్ దగ్గర కూడా బాగా మంచి పాలిష్ అయితే వచ్చింది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూసి మీరు ప్రాక్టికల్గా ట్రై చేశాక నాకైతే కామెంట్ పెట్టండి, అలాగే అలా లైక్ మాత్రం ఇవ్వండి, ఓకేనండి. సో చూస్తున్నారు కదా, ప్రాసెస్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. సో మనం ఇంట్లో వాటితోనే మనం వీటిని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడైతే చల్లారిపోయినాయి అనమాట. సో వేడంతా పోయింది. సో చూస్తున్నారు కదండి, ఇంకా బ్రష్కి మనము అంట్లు సోపు కానీ లేదంటే బట్టలు ఉతికే సోపు కానీ సర్ఫ్ కానీ పెట్టేసి ఇంకా వీటిల్ని మనము బ్రష్ చేస్తాం కదండి. సో పాత బ్రష్లు ఏదైనా ఉంటే కానీ మంచి బాగా, లేదంటే స్క్రబ్బర్తో అయితే రాదనమాట, బ్రష్ దీనికి బాగుంటుంది. సో బాగా అయితే ఇంకా వాష్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేయడం వల్ల లోపల ఉన్నటువంటి బ్లాక్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే ఆల్రెడీ వదిలిపోయి ఉంటుంది, లోపల ఉంటాయి కదండి. సో ఆ నేరో ప్లేసెస్లో ఉంటాయి కదా, సో అవి అయితే వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, సో నా చైన్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది అనమాట. ఏదో గోల్డ్ లాగా మెరిసిపోతుంది అనమాట. మా అమ్మాయి అదే అంటుంది, అమ్మ అంత బ్లాక్గా ఉండింది చూసావా, అంత కలర్ వచ్చిందని అంటుంది అనమాట. ఆల్రెడీ నేను కొన్ని ఆర్నమెంట్స్ అయితే మొన్న పేస్ట్తో వాష్ చేశాను కదండి. ఆల్రెడీ మా అమ్మాయి బ్యాంగిల్ వేసుకొని ఉంది చూడండి, చాలా బాగుందనమాట. ఈవెన్ నేను కూడా ఇప్పుడు ఆ తాడు అయితే వేసుకొని అయితే డ్యూటీకి అయితే వెళ్తున్నాను అనమాట. టూత్పేస్ట్తో వాష్ చేసినటువంటి తాడు. సో మీరు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఓకేనండి. ఇంక ఇదైతే బాగా వాష్ చేసేసాను అనమాట. ఇంకా ఆ పట్టీలు కూడా అన్నీ వాష్ చేసేసి నెక్స్ట్ బ్యాంగిల్ కూడా తీసుకోవాలన్నమాట. ఈ బ్యాంగిల్ అయితే క్రిస్మస్కి మా అమ్మాయి మా పిల్లలకి తీసుకున్నానండి. సో ఇదైతే ఒక్కొక్కటి 600 అనమాట. సో ఇంకా అది కూడా బాగా బ్లాక్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బాగా వాష్ చేసేసాను. మంచి నీళ్ళల్లో పెట్టి ఇంకా మళ్ళీ ఒకసారి అయితే డిప్ చేసేసి ఇంకా అయితే క్లాత్ మీద వేసుకుంటున్నాను. ఉప్పు వాటర్ అసలు వేయొద్దండి వాష్ చేసేటప్పుడు, మంచి వాటర్ వేసుకోవాలి, మనం తాగే వాటరే. చూస్తున్నారు కదా, అసలు చాలా తెల్లగా అయితే వచ్చినాయి అనమాట. నిజంగా బయట పాలిష్ పెట్టుకుంటే ఎన్ని డబ్బులు అవుతాయో మనకి. ఇప్పుడైతే ఏది లేకుండానే జస్ట్ 1 రూపీ షాంపూ, అలాగే కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్, ఇంకా మనం ఇంట్లో యూస్ చేసే కదండి. సో ఏమవుతుంది, కాకపోతే ఒక 20 మినిట్స్ టైం అవుతుంది అంతే తప్ప ఇంకా మనకు వచ్చే నష్టం ఏమీ లేదనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నచ్చినైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్లీజ్ మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఓకే, చూస్తున్నారు కదా, చైన్ అయితే సూపర్ ఉందన్నమాట. సో ఆ నెక్ దగ్గర కూడా చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ ప్రాసెస్. చూస్తున్నారు కదండి. సో ఈ ప్రాసెస్ నాకు ఎలా తెలుసు అంటే, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇంకా బేకింగ్ సోడాలో వేసేసి ఇంకా ఇలా చేస్తూ ఉన్నారనమాట. బట్ అవి ఏంటంటే వాళ్ళవి జస్ట్ మనకి గ్రే కలర్లో చైన్స్ ఉంటాయి కదండి, వాటి కోసం చేసుకున్నారు. బట్ నాకు అప్పుడు ఐడియా వచ్చిందనమాట, సిల్వర్ కానీ రోల్డ్ గోల్డ్ కానీ వేసి కూడా చేయొచ్చు కదా అని చెప్పి డౌట్ వచ్చి ఒకసారి అయితే నేనే చేశాను అనమాట. సో చూసారా, అసలు నిజంగా రిజల్ట్ అయితే సూపర్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి, మనకి యూజ్ అయ్యేదేనండి. ప్రతి ఆడవాళ్ళు ఈ రోజుల్లో యూజ్ చేసేటువంటి రోల్డ్ గోల్డ్ అనమాట. ఈవెన్ నేనైతే ఇంకా కస్టమర్లు కొంటూనే ఉంటాను అనమాట. బట్ ఈ టిప్ తెలిసిన దగ్గర నుంచి అసలు కొనట్లేదు. దానికి రంగు పోగానే నేనైతే ఇంకా మళ్ళీ పాలిష్ పెట్టేసుకొని అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదండి చైన్ ఎంత బాగా వచ్చిందో, నిజంగా గోల్డ్లా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బ్యాంగిల్ కూడా సూపర్ వచ్చిందనమాట. సో ఫస్ట్ ఇది బాగా డస్ట్ పట్టేసి బ్లాక్ అయిపోయింది. సో ఆఫ్టర్ వాష్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, అసలు నిజంగా చైన్ అయితే అమేజింగ్గా ఉందన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చైన్ చూసారు కదా, నాకు నిజంగా చాలా ఆనందంగా అయితే ఉందన్నమాట ఆ చైన్ ఆ కలర్లోకి వచ్చినందుకు. నేను జస్ట్ నలుపూసలే వేసుకెళ్తానండి డ్యూటీకి వెళ్ళేటప్పుడు. సో రేపైతే నేను ఇంకా చైన్ కూడా వేసుకెళ్దాం అనుకుంటున్నాను. సో చూసారు కదండి, ఆఫ్టర్ వాష్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. సో బిఫోర్ అయితే బ్లాక్, ఆఫ్టర్ అయితే వైట్ అనమాట. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరెన్నో మంచి మంచి వీడియోల కోసం అలాగే కొన్ని టిప్స్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు.